Dharmavaram seat నాదే, ఇక్కడి నుంచి నేనే పోటీ చేస్తాను, ఈ కేతిరెడ్డిని ఓడించి తీరుతాను. ఇది ఎన్నికల ముందు వరకు కూడా paritala sriram గారి శపథం. కాదు కాదు, టీడీపీతో బీజేపీ పొత్తు పెట్టుకుంటుంది, ఈ సీటు నాకే వస్తుంది, ఇక్కడి నుంచి నేనే పోటీ చేస్తాను, paritala sriram కాదు కదా ఇంకెవరు వచ్చినా కూడా నన్నెవరు ఏమీ చేయలేరు, కేతిరెడ్డిని ఓడించే సత్తా ఉన్నోడిని నేనే. ఇది బీజేపీ సీనియర్ నేత వరదాపురం సూరి ఎన్నికల ముందు చేసిన కామెంట్స్. ఈ సీటు నాకంటే నాకంటూ ఇద్దరు కూడా విపరీతంగా పోటీ పడిన పరిస్థితి. సీన్ కట్ చేస్తే dharmavaram సీటు బీజేపీకి దక్కింది. అమ్మయ్యా, సీటు నాకే అని ఊపిరి పీల్చుకున్నాడు వరదాపురం సూరి. కానీ ఇక్కడే బీజేపీ ఊహించని షాక్ ఇచ్చింది. సత్యకుమార్ యాదవ్ అనే కొత్త వ్యక్తిని తెరపైకి తీసుకొచ్చింది. dharmavaram ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి నిలిపింది. వాస్తవానికి ఈ సత్యకుమార్ ఎవరో, ఎక్కడివాడో, ఏం చేస్తుంటారో కూడా dharmavaram జనాలకు అప్పటిదాకా తెలియదు. ఈ కొత్త వ్యక్తి కేతిరెడ్డిని ఎలా ఓడించగలరు అని అంతా విస్తుపోయిన పరిస్థితి. ఈ సీటును బీజేపీ కోల్పోవడం ఖాయమనే రాజకీయ విశ్లేషకులు కూడా అంతా అనుకున్నారు. కానీ జనాలు మాత్రం ఈయన్నే ఆదరించారు. జగన్ను ఓడించాలని జనం కంకణం కట్టుకోవడంతో జగన్ వ్యతిరేక పవనాల ఊపులో ఈ సత్యకుమార్ కూడా మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజారిటీతో ఈజీగా గెలిచేశారు. ప్రతిరోజు గుడ్ మార్నింగ్ అంటూ ధర్మవరంలో కేతిరెడ్డి చేసే హంగామా అంతా ఇంతా కాదు. ఆయన పాపులారిటీ ముందు ఈ సత్యకుమార్ అంతా అనుకునే వాళ్ళంతా ఆయన్నే ఓడించడంతో నివ్వెరపోయిన పరిస్థితి. అయితే అంతటితో ఈ సత్యకుమార్ హవా ఆగిపోలేదు. పొత్తుల్లో భాగంగా బీజేపీకి పది అసెంబ్లీ సీట్లు దక్కితే అందులో ఎనిమిది సీట్లలో బీజేపీ గెలిచింది కదా. ఈ సత్యకుమార్ గారితో పాటుగా సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్, ఆదినారాయణ రెడ్డి, పి విష్ణుకుమార్ రాజు, పివి పార్థసారథి, ఎన్ ఈశ్వరరావు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వీళ్ళంతా బీజేపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు. వీరిలో సత్యకుమార్ కంటే కూడా చాలామంది సీనియర్లు ఉన్నారు. గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళందరినీ కాదని ఈసారి బీజేపీ నుంచి chandrababu కేబినెట్లో ఈ సత్యకుమార్ గారికి మంత్రి పదవి దక్కింది. వీళ్ళందరికీ నో చెప్పి మరీ సత్యకుమార్కే బీజేపీ ఛాన్స్ ఇచ్చింది. అసలు ఎందుకు ఈ సత్యకుమార్కు బీజేపీ అధిష్టానం అంత ప్రయారిటీని ఇస్తోంది? అసలు ఎవరైనా ఎవరి అండదండలతో ఈయనకు మంత్రి పదవి దక్కింది? ఈయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి? నాకు భార్య లేదు అని ఎన్నికల అఫిడవిట్లో సత్యకుమార్ గారు ప్రస్తావించారు. అయితే ఆయనకు మద్దతుగా ధర్మవరంలో ప్రచారం చేస్తున్న త్రివేణి ఎవరు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సత్యకుమార్ గారి పూర్వీకులు మహారాష్ట్రకు చెందినవారు. అక్కడి నుంచి హిందూపురానికి వచ్చి ఇక్కడే స్థిరపడ్డారు. తండ్రి నాగరాజరావు లారీ డ్రైవర్, తల్లి కూలినాలి చేసుకుంటూ కుటుంబాన్ని నెట్టుకొచ్చారు. వాస్తవానికి సత్యకుమార్ గారు బీసీ యాదవ్ సామాజిక వర్గం. ఆయన్ను అంతా సత్య అని పిలుస్తూ ఉంటారు. కానీ సత్యకుమార్ యాదవ్ అనే పేరును ఎన్నికల్లో పోటీ చేసే సమయంలో మాత్రమే ప్రచారానికి తీసుకొచ్చారు. కులం పేరును వాడుకోవటం అనేది ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు. చిన్నప్పటి నుంచి కూడా అదే విధంగా పెరిగారు. మదనపల్లెలో చదువుకున్నారు. ఎంఏ పొలిటికల్ సైన్స్ పూర్తి చేశారు. విద్యార్థి సమయంలో ఏబీవీపీ తరఫున కాలేజీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు కూడా.
అలా ఏబీవీపీలో అంచెలంచెలుగా ఎదిగే క్రమంలోనే బీజేపీ నేతలతో సత్సంబంధాలు ఏర్పడ్డాయి. తెలుగు, కన్నడ, మరాఠీ, హిందీ, ఇంగ్లీష్ వంటి భాషల్లో అనర్గళంగా మాట్లాడగలిగే టాలెంట్ సత్యకుమార్ గారికి ఉంది. అందువల్ల బీజేపీలో మరింతగా ఎదగగలిగారు. ఇరవై రెండేళ్ల వయసులోనే వెంకయ్యనాయుడికి సహాయకుగా చేరారు. రెండేళ్ల పాటు వెంకయ్యనాయుడు గారు వెంటే ఉన్నారు. సత్యకుమార్ నిబద్ధత, పనితీరు నచ్చిన వెంకయ్యనాయుడు గారు తన ఇంట్లో మనిషిగా చూసుకునేవారు. అయితే రెండేళ్ల తర్వాత సత్యకుమార్ గారి తల్లి మరణించారు. తల్లి కూడా లేరు కదా, ఇక నువ్వు ఎక్కడ ఉంటావులే, నా దగ్గరే ఉండు అంటూ వెంకయ్యనాయుడు గారే తన పక్కనే ఉంచుకున్నారు. ఇంట్లో మనిషిలాగా, సొంత మనిషిలాగా సత్యకుమార్ను వెంకయ్యనాయుడు గారు చూసుకున్నారు. సత్యకుమార్ గారు కూడా వెంకయ్యనాయుడు గారికి గురువు స్థానాన్ని ఇచ్చి ఆయన వెన్నంటే నమ్మిన బంటులాగా నడిచారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై నాలుగేళ్ల పాటు ఆయన వద్దే ఉన్నారు. ఢిల్లీకి వెళ్ళినా సరే, వేరే రాష్ట్రానికి చీఫ్గా పనిచేసినా సరే, ఎన్నికల బాధ్యతల్లో ఉన్నా సరే, లేదా కేంద్ర మంత్రిగా ఉన్నా సరే, ఇంకే బాధ్యతలో ఉన్నా సరే వెంకయ్యనాయుడు గారి వద్దే సత్యకుమార్ గారు ఉండిపోయారు. వెంకయ్యనాయుడు గారితో సుదీర్ఘకాలం పనిచేయడంతో బీజేపీలో ప్రతి స్థాయి నాయకులతో సత్యకుమార్కు పరిచయాలు ఏర్పడ్డాయి. బీజేపీ పార్టీలో ఎన్డీఏ ప్రభుత్వంలో వెంకయ్యనాయుడుకు ఏ పని అప్పచెప్పినా అందులో సత్యకుమార్ వెంకయ్యకు నమ్మిన బంటులా వ్యవహరించారు. బీజేపీ వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల పోటీ సందర్భంగా వెంకయ్యనాయుడు గారికి బాధ్యతలు అప్పగిస్తే ఆయన తరపున సత్యకుమార్ గారు పనులు చక్కబెట్టేవారు. ఆయా రాష్ట్రాల్లో ఆర్థిక వ్యవహారాలను కూడా వెంకయ్యనాయుడు తరపున చక్కబెట్టేవారని బీజేపీ వర్గాలు చెప్తాయి. బీజేపీ అంతర్గత వ్యవహారాల్లో భాగస్వామిని చేయడంతో ఆ పార్టీలో అంతర్గతంగా కూడా పట్టు చిక్కింది. బీజేపీలో అందరూ కూడా ఆయన్ను సత్య అని పిలుస్తూ ఉంటారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కేంద్రంలో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకయ్యనాయుడు గారికి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో కూడా ఓఎస్డీగా పనిచేశారు. వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతి అయిన తర్వాత కూడా ఆయన పర్సనల్ ఓఎస్డీగా నాలుగైదు నెలలు పనిచేశారు. అయితే ఇక్కడే ఓ సమస్య వచ్చిపడింది. కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఓఎస్డీగా పనిచేస్తే వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, కానీ ఉపరాష్ట్రపతి పేషీలో సత్యకుమార్కు ఓఎస్డీగా పనిచేయడానికి మాత్రం కుదరలేదు. ఉపరాష్ట్రపతి పేషీలో కేవలం ఐఏఎస్ అధికారులు మాత్రమే అర్హులైన ఆ పదవిని సత్యకుమార్కు కట్టబెట్టడంపై బ్యూరోక్రాట్లలో తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. సత్యకుమార్ పోస్టింగ్ పంచాయతీ చివరకు ప్రధానమంత్రి కార్యాలయం కూడా చేరింది. ఎందుకు ఉండకూడదంటూ ఒకనొక తరుణంలో పంతానికి పోయారు. కానీ రూల్స్ ప్రకారం కరెక్ట్ కాదన్న విషయం తెలిసి ఐఏఎస్ అధికారుల సూచనలకు తలొగ్గి సత్యకుమార్తో వెంకయ్యనాయుడు గారు రాజీనామా చేయించారు. రాజకీయ వ్యవహారాలతో సంబంధం లేని ఆ పోస్టులో ఇమడలేక సత్యకుమార్ వెంటనే బయటకు వచ్చేశారు. అయితే తన పక్కన ఉంచుకోలేకపోయినా అమిత్ షా వద్ద సిఫారసు చేసి మరీ సత్యకుమార్ గురించి చెప్పి మరీ కీలక పదవి వచ్చేలా వెంకయ్యనాయుడు గారు చేశారు. వెంకయ్యనాయుడు గారి వద్ద రాజీనామా చేసిన కొద్ది రోజులకే బీజేపీ జాతీయ కార్యదర్శిగా సత్యకుమార్ను అమిత్ షా నియమించారు. అప్పటి నుంచి సత్యకుమార్ గారి రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో కూడా సత్యకుమార్కు కొన్ని ప్రాంతాల్లో బ్యాక్గ్రౌండ్ ఆపరేషన్స్ బాధ్యతల్ని పార్టీ ఆయనకు అప్పగించింది.
వాటిని కూడా జాగ్రత్తగా చక్కబెట్టడంతో పార్టీలో గుర్తింపు లభించింది. ఫలితంగా మోదీ, అమిత్ షాలు నేరుగా గుర్తించగలిగే స్థాయికి తక్కువ కాలంలోనే ఎదిగారు. సుదీర్ఘకాలం వెంకయ్యనాయుడుతో కొనసాగడంతో తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ప్రముఖులతో సత్యకుమార్కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గత కొన్నేళ్లుగా వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తూ వచ్చారు. పత్రికల వ్యాసాలు, ప్రభుత్వంపై విమర్శలతో తరచూ దాడి చేసేవారు. ఎన్నికల్లో పోటీ చేసే లక్ష్యంతోనే వ్యూహాత్మకంగా వ్యవహరించారు. హిందూపూర్ పరిసర ప్రాంతాల్లో సత్యకుమార్ పూర్వీకుల సొంత ఊరిగా చెప్తారు. అందుకే మొదట్లో హిందూపురం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని భావించారు. కానీ ఆ సీటు పొత్తుల్లో భాగంగా టీడీపీకి వెళ్లిపోవడంతో dharmavaram ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయనకు సీటును ఖరారు చేశారు. సత్యకుమార్కు ఏకంగా అమిత్ షా, మోదీ అండదండలే ఉన్నాయని గ్రహించిన టీడీపీ, జనసేన స్థానిక నేతలు కూడా సత్యకుమార్ గెలుపు కోసం అహర్నిశం పనిచేశారు. dharmavaram సీటును ఆశించిన paritala sriram కూడా పూర్తి మద్దతును ప్రకటించారు. ఆయన గెలుపు కోసం అన్నీ తానే నిలిచారు. ఓ రకంగా చెప్పుకోవాలంటే సత్యకుమార్ను ధర్మవరంలో గెలిపించింది paritala sriram గారే. వైసీపీలో బిగ్ షాట్గా పేరొందిన కేతిరెడ్డిని ఓడించి మరీ సత్యకుమార్ గారు సెన్సేషనల్ స్టార్గా మారిపోయారు. అయితే అంతటితో ఆయన విజయ ప్రస్థానం ముగిసిపోలేదు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో పొత్తులో భాగంగా బీజేపీకి ఓ మంత్రి పదవి దక్కితే ఎంతోమంది సీనియర్లు ఉన్నా సరే బీజేపీ అధిష్టానం మాత్రం కేవలం సత్యకుమార్ను మాత్రమే ఎంపిక చేసింది. అదే సమయంలో అటు కేంద్రంలో ఏపీ నుంచి కూడా భూపతిరాజు శ్రీనివాసవర్మకు కేంద్ర మంత్రి పదవిని కట్టబెట్టింది. అటు సత్యకుమార్ కానీ ఇటు భూపతిరాజు శ్రీనివాసవర్మ కానీ వీరిద్దరూ కూడా మొదటి నుంచి బీజేపీనే నమ్ముకొని బీజేపీతోనే ప్రయాణం చేస్తూ ఉన్న నేతలు, కరుడుగట్టిన కాషాయ పార్టీ కార్యకర్తలు. అందుకే కొత్తగా వచ్చిన వారిని పక్కన పెట్టి మరీ కార్యకర్తలకే బీజేపీ పెద్దపీట వేసింది, పదవులను కూడా కట్టబెట్టింది. ఇది సత్యకుమార్ గారి ప్రస్థానం. అయితే ప్రతి రాజకీయ నేతకు ఖచ్చితంగా కొన్ని మరకలు ఉంటాయి. మచ్చలేని రాజకీయ నాయకుడు ఈ రోజుల్లో మచ్చుకైనా కనిపించరు. ఈ సత్యకుమార్ విషయంలోనూ ప్రత్యర్థులు ఆయన గురించి కొన్ని విమర్శలు చేస్తూ ఉంటారు. dharmavaram ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించగానే ఆ నియోజకవర్గంలోని బడా వ్యాపారులంతా సత్యకుమార్కు కప్పం కట్టారని, ఏకంగా నాలుగు వందల కోట్ల రూపాయలను వసూలు చేశారని ఆరోపణలు వచ్చాయి. వారి అక్రమాస్తులు, అక్రమ వ్యాపారాల లెక్కలను బీజేపీలో తన పలుకుబడి ద్వారా తెప్పించుకొని వారిని బెదిరించి డబ్బులు వసూలు చేశారని, వాటిని ఎన్నికల్లో ఉపయోగిస్తున్నారని వైసీపీ ఎన్నికల ప్రచారంలో తెగ ప్రచారం చేసింది. ఇందులో ఎంత నిజముందో అన్నది dharmavaram జనాలకే తెలియాలి. ఇక మరో కాంట్రవర్సీ కూడా ఆయన్ను వెంటాడుతూనే ఉంది. ఆయన తన ఎన్నికల అఫిడవిట్లో భార్య అనే పేరు వద్ద నిల్ అని రాసుకొచ్చారు. అదే సమయంలో ఇద్దరు పిల్లలు అని కూడా అదే ఎన్నికల అఫిడవిట్లో ప్రకటించారు. కూతురు పేరు సంస్కృతి, కొడుకు పేరు రిషి అద్వానీ. అయితే భార్య లేకుండా ఈ కొడుకులు ఎక్కడి నుంచి వచ్చారా అని అందరూ ఆరాధిస్తే విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఇరవై రెండేళ్ల నుంచి సత్యకుమార్ గారు వెంకయ్యనాయుడు గారి వద్దే ఉన్నారని తెలుసు కదా. సత్యకుమార్ను వెంకయ్యనాయుడు గారు ఎంతగా అక్కున చేర్చుకున్నారంటే పెళ్లిడికి వచ్చిన సత్యకుమార్కు వెంకయ్యనాయుడు గారే పెళ్లి చేయించారు కూడా. సత్యకుమార్ది బీసీ సామాజిక వర్గం అయినా సరే తన బంధువుల్లో తన సామాజిక వర్గం వారిని ఒప్పించి మరీ సత్యకుమార్ గారికి కులాంతర వివాహం చేయించారు. ఆమె పేరు త్రివేణి. ఆ దంపతులకు ఇద్దరు సంతానం కూడా. సంస్కృతి, రిషి అద్వానీ అంటూ సంప్రదాయబద్ధంగా మంచి పేర్లను కూడా పెట్టుకున్నారు. అయితే కారణం ఏమిటో ఏమో కానీ వీరిద్దరూ విడిపోయారు. ప్రస్తుతం సత్యకుమార్ గారి భార్యగా ఆమె లేరు. దాదాపుగా విడాకులు తీసుకున్నట్టే లెక్క. అందుకే ఎన్నికల అఫిడవిట్లో భార్య అనే స్థానంలో ఆయన నిల్ అనే రాసుకొచ్చారు. కానీ పిల్లల బాధ్యత తనదే కాబట్టి వారిద్దరిని తన డిపెండెంట్స్గా సత్యకుమార్ గారు చూపించారు. అయితే ఇక్కడే ఓ వింత పరిణామం చోటు చేసుకుంది. వాస్తవానికి విడాకులు తీసుకున్న వాళ్ళు ఆ తర్వాత మళ్ళీ కలిసే సందర్భాలు చాలా చాలా తక్కువ. అంతేకాదు, ఒకరి కోసం మరొకరు పని చేసుకునే సందర్భాలు కూడా ఉండవు. ఆయన చాలా మంచోడు, ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఆయన్ను గెలిపించండి ప్లీజ్ అని విడాకులు తీసుకున్న మాజీ భార్య వచ్చి ప్రచారం చేసిన దాఖలాలను మీరు ఎక్కడైనా చూసారా? కానీ dharmavaram లో ఆ సీన్ రిపీట్ అయింది. సత్యకుమార్ గారి తరపున మాజీ భార్య త్రివేణి గారు ప్రచారం చేశారు. ఆమె శక్తి మేరకు నియోజకవర్గంలో తిరిగారు. ఆయన చాలా మంచోడు, మీకు మంచి చేస్తాడంటూ జనాలకు చెప్పుకొచ్చారు. ఓట్లను అడిగారు. ఆయన్ను గెలిపించండి అంటూ మండు టెండలో కూడా తిరిగారు. అదేంటి మీరేమో నాకు భార్య లేదు అంటారు, కానీ అటు చూస్తే మీ భార్య హోదాలో భార్య స్థానంలో ఉంటూ త్రివేణి గారు మీకోసం ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు మీరిద్దరి మధ్య ఏం జరిగింది అని ఓ ఇంటర్వ్యూలో అడిగితే సత్యకుమార్ గారు ఒకే ఒక విషయాన్ని తేల్చి చెప్పారు. ప్రతి కుటుంబంలోనూ ఏదో ఒక పర్సనల్ విషయాలు ఉంటుంటాయి. అవన్నీ జనాలకు అనవసరం. నాకు ఆమెకు మధ్య ఏం జరిగింది, ఆమె నా భార్యనా కాదా అన్న విషయాలు జనాలకు అవసరం లేదు. ఆ విషయాల గురించి నేను బయట పెట్టాల్సిన అవసరమే లేదు. అదంతా నా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు. నేను ఇప్పటికీ కూడా చెప్తున్నాను, నేను ఎన్నికల అఫిడవిట్లో ఏదైతే చెప్పానో అదే నిజం. అందులో చెప్పినవన్నీ పచ్చి నిజాలు. నాకు ఇప్పుడు భార్య లేదు అన్న విషయాన్ని కూడా అందులోనే ప్రస్తావించాను. అదే నిజం కూడా. అయితే నా మేలు కోరేవారు అన్ని చోట్ల ఉంటారు. నా మంచి కోరుతూ నా కోసం ఎంతోమంది ప్రచారం చేస్తున్నారు. అందులో ఆమె కూడా ఉన్నారు. అంతెందుకు, నా కూతురు కూడా నా కోసం ప్రచారం చేసింది. నేను చేయమని అడగనే లేదు, కానీ ప్రచారం చేసింది. ఇలా నేను అడగకుండానే నా కోసం ప్రచారం చేస్తున్న వారిలో ఆమె కూడా ఒకరు. అంతే తప్ప ఇందులో పెద్దగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏమీ లేవు, దాచాల్సిన అవసరమూ లేదు. నా వ్యక్తిగత జీవితాలు జనాలకు అంతకంటే అవసరమే లేదు. నేను మంచి చేస్తానని నమ్మితేనే నాకు ఓట్లేయండి, నన్ను గెలిపించండి. రాజకీయాలు వేరు, వ్యక్తిగత జీవితాలు వేరు. ఆ విషయం జనాలకు క్లారిటీ ఉందని అనుకుంటున్నాను అంటూ సత్యకుమార్ గారు ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మొత్తాన్ని చెప్పుకోవాలంటే త్రివేణి గారు సత్యకుమార్ గారు విడిపోయారు, కానీ ఇప్పటికీ ఒకరి మేలును మరొకరు కోరుకుంటూనే ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈ సమాజంలో చాలా అరుదుగా కనిపిస్తారు. ఇదండి సత్యకుమార్ గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.